ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా ఒక రోజాయెను. అయితే ఈ సారాంశం నేటి మన క్రైస్తవ జీవితంలో ఎలాగ ఉపయోగపడుతుందంటే, ఈరోజు మన జీవితం ఎటు తోచని పరిస్థితిలో, నిరాకారంగా, శూన్యంగా, ఏది తోచని పరిస్థితిలో, ఏమీ లేని పరిస్థితిలో, ఎటు తోచక ఏమి చేయాలో అర్థం లేని పరిస్థితిలో ఉంటూ ఉండగా శూన్యంలో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న దేవుడు. శూన్యంలో అంట దేవుడు నిరాకారంగా ఉన్న మన జీవితంలో దేవుడు వెలుగు కమ్మని పలుకుతున్నాడంట. ఒక్కసారి మన జీవితంలోకి వెలుగు వస్తే ఆ వెలుగు చీకటిని ప్రాలదొలుతుంది. అంటే మన జీవితంలో మనం అనుభవిస్తున్న కారాగారము, కఠిన కారాగారం లాంటి భయంకరమైన శూన్యము, నిరాకారం, ఎంతో వ్యతిరేకతలను కూడా ఆ వెలుగు మనకు పాజిటివ్గా మారుస్తుంది. అంటే ఆ చీకటి వెళ్ళిపోయి ఇది మొదలుకొని మన జీవితంలో కూడా సుఖ సంతోషాలతో, నెమ్మది సమాధానాలతో మన జీవితము దేవునిలో అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఈరోజు ఎటుతోచని పరిస్థితులు ఎంత బాధపడుతూ ఉన్నావో అయితే ఒకటి గుర్తుంచుకో, మొదటి రోజునే దేవుడు వెలుగుని సృష్టించినట్లు మన జీవితంలో కూడా ఈరోజు వెలుగు కమ్మని పలుకుతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే నిజముగా దేవుని మహిమను చూస్తావు. అయితే ఆ వెలుగు ఎంత గొప్పదంటే, ఈరోజు ఎంత చీకట్లో మగ్గుతున్నావో, అసలు త్రోవే తెలియక ఎంత బాధపడుతున్నావో కదా, నీ త్రోవలకు ఆ వెలుగు వెలుగుగా ఉండబోతుంది. నీ త్రోవలను ఆ వెలుగు సరళము చేయబడుతుంది. నువ్వు నడుచు ప్రతి మార్గంలో కూడా వెలుగు తానై ముందుండి నీకు మార్గాన్ని సిద్ధపరచబోతున్నాడు. నువ్వు నిజంగా దేవుని నమ్మినట్లయితే ఇప్పుడు ఆమేన్ చెప్పాలి. అయితే ఆ వెలుగు ఎంత అందమైన వెలుగంటే, నీ కన్నీటిలో, నీ దుఃఖంలో, నీ బాధలో నిన్ను హత్తుకొని, నిన్ను తన గుండెల్లో పెట్టుకొని, నిన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకొని, ఆ అమాంతం నిన్ను అక్కున చేర్చుకొని నీ కొరకు తను ఎంతగానో వేచి చూస్తూ నిన్ను నిన్నుగా నువ్వెంత అందంగా ఉన్నా, ఎంత హీనంగా ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమిస్తూ నీ కొరకు ఇంకా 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 అనేకం చేయాలని ఆలోచిస్తూ మొదటి రోజును ఎంత శ్రేష్టంగా సృష్టించాడో ఆ మొదటి రోజు ద్వారా మనతో అంత శ్రేష్టంగా నేను నీతో ఉన్నాను, నీ నిరాకార శూన్య జీవితంలో వెలుగుగా నేను ఉదయించబోతున్నాను అని చెప్తున్నాడు. ఆమేన్, ఆమేన్.